కిడ్నీ ఆరోగ్యాన్ని కాపాడటానికి కొన్ని అలవాట్లు పాటించడం ఎంతో ముఖ్యం. రోజును మంచి అలవాట్లతో ప్రారంభిస్తే శరీరం మొత్తం ఆరోగ్యంగా ఉంటుంది. కిడ్నీ మన శరీరంలో ముఖ్యమైన అవయవం. శరీరాన్ని ఆరోగ్యంగా, శుభ్రంగా ఉంచడానికి కిడ్నీలను ఆరోగ్యంగా ఉంచుకోవడం చాలా అవసరం. ఎందుకంటే కిడ్నీలు పనిచేయడం ఆపివేస్తే అనేక తీవ్రమైన వ్యాధులు మన ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తాయి. ఆరోగ్యానికి సరైన జీవన విధానం తప్పనిసరి. మీ కిడ్నీ ఆరోగ్యంగా ఉండడానికి ఈ పది అలవాట్లను పాటించండి. కిడ్నీ ఆరోగ్యంగా ఉండడానికి ఉదయాన్నే తాజా పండ్లు తినాలి. ఆపిల్, బెర్రీలు లేదా బొప్పాయి వంటి పండ్లను మీ ఆహారంలో చేర్చండి. ఈ పండ్లు మీ కిడ్నీకి మేలు చేస్తాయి. ఉదయాన్నే ఒక గ్లాస్ నీటిని తాగడం ప్రారంభించండి. రాత్రంతా నీరు త్రాగకపోవడం వల్ల శరీరం డీహైడ్రేట్ అవుతుంది. కిడ్నీలు ఆరోగ్యంగా పనిచేయాలంటే తగినన్ని నీటిని తాగడం చాలా అవసరం. రక్త ప్రసరణను మెరుగుపరచడం, కిడ్నీ పనితీరును మెరుగుపరచడానికి వాకింగ్ లేదా తేలికపాటి వ్యాయామంతో మీ రోజును ప్రారంభించండి. ఉదయాన్నే ఖాళీ కడుపుతో గ్రీన్ టీ లేదా తులసి టీ తాగండి. ఇది ఆక్సిడేటివ్ సైన్స్ను తగ్గించడంలో, కిడ్నీ పనితీరును మెరుగుపరచడంలో సహాయపడుతుంది. బెర్రీలు, ఆకుకూర, కూరగాయలు, ఆలివ్ నూనె వంటి పదార్థాలను మీ ఆహారంలో చేర్చండి. ఫైబర్, ప్రోటీన్ సమతుల్యంగా ఉండే ఆహారాన్ని తీసుకోవడం మంచిది. కిడ్నీల ఆరోగ్యాన్ని కాపాడటానికి యోగాను అలవాటు చేసుకోవాలి. ఉదయాన్నే భుజంగాసనం వంటి యోగా ఆసనాలు లేదా స్ట్రెచింగ్ వ్యాయామాలు చేయడం వల్ల చాలా మేలు జరుగుతుంది. కిడ్నీల ఆరోగ్యాన్ని కాపాడటానికి ఉదయాన్నే ప్రాసెస్డ్ స్నాక్స్ లేదా చక్కెర పదార్థాలను తీసుకోవడం మానేయండి. డాక్టర్ సిఫారసు చేసినప్పుడు మాత్రమే నొప్పి నివారణ మందులు తీసుకోవాలి. తరచుగా వీటిని వాడటం కిడ్నీపై చెడు ప్రభావం చూపుతుంది. ఉదయం ఖాళీ కడుపుతో టీ లేదా కాఫీ తాగకండి. అధిక కాఫీ తీసుకోవడం కిడ్నీ సమస్యల ప్రమాదాన్ని పెంచుతుంది. ఉదయాన్నే తిన్న ఆహారంలో ఉప్పు పరిమాణాన్ని తగ్గించండి. అధిక ఉప్పు తీసుకోవడం వల్ల అసిడిటీ సమస్యలు ఏర్పడతాయి. ఇది కిడ్నీ ఆరోగ్యానికి మంచిది కాదు.